June 2018 మాసంలో మేషరాశి వారికి మానసికంగా, శారీరకంగా, ఫైనాన్షియల్గా అలాగే సొసైటీ పరంగా ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు చెప్పబోయే ఫలితాల కంటే ఇంకా ఇతర విషయాలు తెలుసుకోవాలి అని అనుకుంటే వ్యక్తిగత జాతకంతో పాటు మీకు అందుబాటులో ఉన్న అనుభవజ్ఞులైన జ్యోతిష్య పండితులను సంప్రదించి మీ జాతక వివరాలను చూపి అవసరం అనుకుంటే తరుణోపాయాలను కూడా అడిగి తెలుసుకోండి. ఈ నెలలో గ్రహానుకూలతలు శుభంగా ఉన్నాయి. కార్యదీక్షతో బాధ్యతలను స్వీకరిస్తారు. గృహ వాతావరణం ఆనందదాయకంగా ఉంటుంది. పనులలో సమయస్ఫూర్తిని పాటిస్తే విజయం మీదే. అనుకున్న పనులు నెరవేరుతాయి. అయితే పొరపాటున కూడా ఎవరికి హామీలు ఇవ్వవద్దు. మూడవ వారంలో ముఖ్యమైన కార్యాచరణ చేపట్టే అవకాశం ఉంది. స్వయం వృత్తులు చేసుకునే వారికి అనుకూలంగా ఉంటుంది. కొంత శారీరక శ్రమ కూడా ఉంటుంది. ఇతరుల విషయంలో కానీ మనకి సంబంధించిన ఏ విషయాల్లో కానీ వేరే వాళ్ళ వివాదాల్లో కానీ పొరపాటున కూడా తలదూర్చవద్దు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు అందుకునే అవకాశం ఎక్కువగా ఉంది. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. అవసరాలకు ఏదో రకంగా సమయానికి డబ్బులు చేతికి అందుతూ ఉంటాయి. పితృవర్గం వారికి అంతగా మంచిది కాదు. ఆరోగ్య సమస్యలు, మానసిక వ్యాకులత బాధించవచ్చు. జీవిత భాగస్వామితో, సంతానంతో కోపతాపాలతో కాకుండా ప్రేమతో వ్యవహరించడం చాలా మంచిది. సోమవారాలలో బియ్యం అలాగే జలదానం చేయడం మంచిది. కాకులకు బెల్లంతో కూడిన రొట్టె ముక్కలను వెయ్యండి. గ్రహబాధలు తొలగుతాయి. అన్ని శుభాలు కలుగుతాయి. జై శ్రీమన్నారాయణ. ఫ్రెండ్స్, ఒక చిన్న రిక్వెస్ట్, మన చుట్టుముట్టు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుదాం, ఆరోగ్యాన్ని కాపాడుకుందాం. ప్లాస్టిక్ సంచుల వాడకాన్ని నిషేధిద్దాం, వాతావరణాన్ని కాపాడుకుందాం. స్వచ్ఛ నమస్తే.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.